అంటే మా అక్కయ్య అంట ఫ్లిప్కార్ట్లో ఒకటి ఆర్డర్ చేసిందంట. పప్పు డబ్బాలు ఉంటాయి కదా ప్లాస్టిక్వి, అవి ఆర్డర్ చేసింది. అంటే అవి చూపిస్తాను రారా అంటే నేను వచ్చాను. అవి మా అక్కయ్య ఒకటి చూపిస్తూ ఉండింది. అయితే నేను బుజ్జి వచ్చాము మా ఇంటికి. చూడండి అత్త కూడా ఇద్దరు పేర్లు చూసుకుంటున్నారు కోతుల్లాగా. ఓకే అండి, ఇప్పుడు మా అక్కయ్య అయితే ఆ బాక్స్ని అన్బాక్సింగ్ చేస్తుంది. ఏదాకా చేయి కొంచెం. మా కోళ్ళు మా మేనకోళ్ళను అయ్యో వెనక పడుతుంది. మా అక్క ఇద్దరు కలిసి అన్బాక్సింగ్ చేస్తున్నారు.
ఇదిగో.
చూడండి నా కోళ్ళు ఒక్కొక్కటి చూపిస్తుంది. రెండు కవర్ది. ఆశ్రీ హాయ్ చెప్పు. హాయ్ అను.
హాయ్ హాయ్ ఫ్రెండ్స్
హాయ్ ఫ్రెండ్స్ అను.
చెప్పు.
మోద్ది మోద్ది ఒకటి ఒకటి బయటికి అప్పలేస్తుంది. ఆ మోద్ది అటు కాదు, తిప్పాలి, ఇటు తిప్పాలి. అట్లా వెరీ గుడ్. చూడండి గాయస్ నా కోళ్ళు అయితే తీ తీమా దాన్ని ఇంకో డబ్బు ఉంది. అట మొత్తం బయటిది ఇటు పెట్టు, ముందు పెట్టు.
ఆడబెట్ట అది పెడదా.
దాంట్లో ఇంకోటి ఉంది. అయ్యొద్దా? ఒక సెట్కి వచ్చి ఫోర్ డబ్బాలు, నాలుగు డబ్బాలు వచ్చినాయి అండి. అట్లా నాలుగు సెట్లు, ఎన్ని సెట్లు వచ్చినాయి? ఎన్ని సెట్లకా?
ఆరు సెట్
ఆరు సెట్లు వచ్చినాయి. ఆరు నాలుగు ఇరవై నాలుగు సెట్లు వచ్చినాయి మొత్తం.
అయినా ఒకటేననుకుంటా.
ఇరవై నాలుగు డబ్బాలు వచ్చినాయి.
ఓ ఇంకా అయినా ఒకటే.
ఇంతే అండి మొత్తం అయితే సెట్ వచ్చి నాలుగు వచ్చినాయి ఒక్కొక్క సెట్కి. అట్టగా ఆరు సెట్లు వచ్చినాయి మొత్తం. అక్క ఇటు ప్రైస్ ఎంత పడింది అక్క?
నాలుగు వందల యాభై.
నాలుగు వందల యాభై అంటే అండి ఇరవై నాలుగు డబ్బాలు. అది ఈ ప్లాస్టిక్ టిన్లు ఇవన్నీ. అవి పప్పు డబ్బా అంటే కదా, పోపు గింజలు ఉంటాయి కదా, వాటన్నిటికీ సెట్ చేసుకోవడం కోసం కందిపప్పు అయినా కానీ ధనియాల ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ ఆ డబ్బాలు ఫిల్ చేయడం కోసం. ఆశ్రీ హాయ్ చెప్పు. ఇటు తమిళ చేస్తాను ఒకటి.
హాయ్ మమ్మ.
ఇటు ఇటు చూడు నాకెళ్ళి చూడు, ఇటు చూడు, ఇటు చూడు నాకెళ్ళి, ఇటు చూడు మా
హాయ్. అటండి చూడు, అటండి చూడు. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి.
ఇటాను లైక్ చేయండి. ఇటాను
తర్వాత లైక్ చేయండి అని రేపు లైక్ చేయండి, లైక్ చేయండి ఎట్టండి.
ఇటు మా ఆశ్రీ ఇటానమ్మా అను.
నా నీ పేరేం చెప్పు.
నీ పేరేం పేరు? My name is.
My name చెప్పు. My name అవి తీయకూడదు, పొద్దుగూకులు అన్నీ తీయకూడదు.
నువ్వు చెప్పు. My name is.
నీ పేరండి చెప్పు. నీ పేరేంది?
ఏంటి?
అటైతే కొంచెం.
పో, నీ నీతో కచ్చి అంటే అమ్మ నీతో పలకదు ఇంకా.
My name is Mariya Kumari. నీ పేరు? నీ పేరు ఏంది?
ఓకే గైస్, ప్రస్తుతానికి అయితే మా కోడలు మాట్లాడలేదు.
అటైతే
ఒక అంటే ఊరుకున్నప్పుడు అయితే తెగ మాట్లాడేది, ఇటు వీడియో ఆన్ చేసినప్పుడే కొంచెం యాటిట్యూడ్ చూపించింది. ఈగో చాలా ఉంది మా కోళ్ళకైతే.
అమ్మ హాయ్
ఓకే బాయ్ చెప్పు, బాయ్ బాయ్.
బాయ్.
ఓకే అండి. ఓకే గాయస్, ఇప్పుడు తెచ్చిన మా అక్క చూపించిన డబ్బాలు ఉన్నాయి కదా, ఆ డబ్బాల్లోకి బుజ్జి అయితే గ్రోసరీ ఫిల్ చేస్తుంది. అవే అండి, కందిపప్పు, శనగగుండ్లు, శనగపిండి, కారం, సాల్టు, ఇడ్లీ రవ్వ, ఉప్మా రవ్వ, రాగిపిండి, అలాంటివన్నీ ఇప్పుడు తెచ్చిన డబ్బాలోకి ఫిల్ చేస్తుంది. ఫస్ట్ అయితే ఆ డబ్బాలు తుడుస్తుంది బుజ్జి. బుజ్జి తుడు బుజ్జి ఒకటి. కానీ ఇంకా
గోధుమ గోధుమ పిండి మనం
కొట్టువా?
నువ్వు కూడా తుడు వస్తా.
ఫస్ట్ అయితే డబ్బాని లోన బయట శుభ్రంగా తుడవాలి.
ఇదిగో
ఆశ్రీ నువ్వు కూడా తుడువమ్మా, ఆ డబ్బా తీసి బుజ్జి.
ఇదిగో గుడ్డతో తుడు, మూతని గుడ్డతో తుడు.
చూడండి నా కోళ్ళను మావిడ ఇద్దరు కలిసి ఎలా తుడుస్తున్నారు. అబ్బా, అయితే మా కోళ్ళు చెప్పిన మాట చక్కగా ఉంటుందండి. చూడండి, అది డబ్బా తుడవడం అయిపోయింది. ఇంకో డబ్బా ఏమో అది చూడండి, మూత కూడా తుడుస్తుంది. చెప్పే పని లేదు మా కోళ్ళకి. అబ్బా ఇంత తెలియగల నా కోళ్ళు. ఆశ్రీ ఆశ్రీ చూడమా.
ఇదిగో నన్ను
వద్దు వద్దు, పాలు కొట్టొద్దు.
ఎవరు తెచ్చారు అసలు డబ్బాలు?
గట్టి తుడు, లోనకు తుడు, లోనకల్లా తుడవాలి, లోనకల్లా శుభ్రంగా తుడవాలి. తుడు గట్టిగా. బుజ్జి అమ్మాయి తుడిచింది, మళ్ళీ తుడు.
గోధుమ పిండి పెట్టండి. ఆడ ఐదు కేజీ ప్యాకెట్ పెట్టాం ఆయన.
అంటే అండి మా అక్క వచ్చిన సందర్భానికి మా డాడీ ఒకేసారి రెండు నెలలకి సరుకులు తీసుకొచ్చాడు ఒకేసారి.
అవి తుడుసుని, అవి తుడుసుని, ఇది తుడు. ఇప్పుడు అయిపోయిందా?
అమ్మో శుభ్రం తుడవాలి అమ్మో,
ఇదిగో తుడు,
లోనకల్లా తుడు. ఆశ్రీ చూడండి ఒకసారి, ఆశ్రీ చూడు,
అటు చూడు మాకే
ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు, నువ్వు కూడా చూడు బుజ్జ, ఇటు చూడు ఆశ్రీ,
అది మా మావాడు మాకే మావాడు.
ఆశ్రీ చూడు.
వాడు దూరింది
ఈ నువ్వేదిరా? ఈడు మా అల్లుడండి ఆదర్శ్.
చూసావా?
హాయ్ అండి అబ్బాయా.
ఇది
ఆదర్శ్ హాయ్ చెప్పు. హాయ్.
ఆగు ఆగు
పబ్జి ఆడుతున్నా సరే.
ఆగు
చూడండి మళ్ళీ ఇరవై నాలుగు గంటలు ఫోన్ నొక్కే అంటాడు.
పెద్ద
ఆ యూట్యూబ్లో కిడ్స్ వీడియోస్ ఉంటాయి కదా, చిన్నపిల్లల వీడియోస్, అవి చూస్తాడు.
మరి
చూడండి ఫోన్ ఎట్ట నొక్కుతున్నాడు.
ఆగు ఆగు అశ్వి, దేని మొత్తం దాని కాడ పెట్టు.
పెద్ద ఆదర్శ్
నువ్వే
ముందు చిన్న చిన్న డబ్బాలు ఉంటాయి కదండి, దాంట్లో అయితే తాలింపు గింజలు పోసుకుందాం.
తీసుకొని తీసుకొని అమ్మా
ఒకటి అత్తి
అతకోటి అమ్మా.
ఒకటి ఒకటి నాకు ఒకటి ఇది పోస్తా. పోయి సగం ఆశ్రిత పోసి దాంట్లో చూడు, దీంట్లో పోయి,
ఏడేంది
దాంట్లో పోయి
దీంట్లో పోయి పోయి
జాగ్రత్త పోయి, కింద పోనీ కొన్నా.
మొత్తం పోయి మొత్తం పోయి.
మొత్తం పోయి
ఇవి కూడా పోయి,
పో.
ఇవి కూడా పోయి,
మొత్తం పోయినా
మొత్తం
మొత్తం పోయి
మూత పెట్టు,
మూత పెట్టు టైట్గా.
డబ్బా
హాయ్ చెప్పు ఆదర్శ్.
డబ్బా
దబ్బా మూత పెట్టు.
మూత పెట్టు.
బా
నేను మూత పెడతా ఇటు.
దీన్ని కూడా పోయలేడు.
దానికి ఏం మొత్తం అంటే ఇంకేమున్నాయి తీసుకో.
పసుపు
పసుపు అమ్మాయితో వద్దులే, నువ్వే పోయి.
నేను పోతా. మొత్తం పోయినా
మొత్తం పోయి.
మొత్తం పోయి.
వామే ఏంటిది అది?
అంటే కింద పోతుంది.
వామ్ అని చెప్పు.
ఏంటి ఆశ్రయ అది?
వామ్ మూత పెట్టు.
ఇంకో వేయలేడు.
తర్వాత కంటే అయ్యేది.
ఇంకంతేలే చెప్పు.
ఇది వచ్చేసరికి గరం మసాలా.
అత్తకే.
నువ్వు వద్దుండు అసలు అమ్మ, నువ్వు వద్దుండు మా.
నువ్వు ఇంకోటి లేపో,
అది కింద పోయిద్ది, కారం వచ్చింది.
కారం వచ్చింది.
మంట పట్టింది.
నేను పసుపు బాత
పసుపు పోద్ది కానీ నువ్వు
వద్దు, పైన పడిద్ది నువ్వు ఈ పొద్దుని.
కారం.
ఆయన బాత
ఆహా వద్దు,
ఏమయ్యా
ఏం లేదమ్మా. హాయ్ చెప్పు.
మరేంటి?
మరేం లేదు.
అత్త అత్త వదినా అన్న సిమ్లో పెట్టే ఇల్లు నీకు ఇది వచ్చేసరికి అయితే గరం మసాలా పోయటం కూడా అయిపోయింది. మూత పెట్టుకున్నాం. అసలు నువ్వు ఇగో ఈ పోయి.
వేయలేదు ఎందుకు అంటున్నాను నేను.
దీంట్లో
చికెన్ చేస్తున్నారు.
ఇది వచ్చేసరికి అయితే సేమియా, అంటే మొన్న ఆదివారం తెచ్చారు, అందుకే సీల్ చేశాను సగం సగం. పట్టుకో కింద పోతాం.
ఏ సేమ్ డబ్బు పెద్ద కొంచెం పెద్ద చేస్తున్నా రెండు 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 కేజీ.
చేతి
సరిపోయింది, సేమే సరిపోయింది.
నూట
ఆహా, రెండు కేజీ రెండు కేజీల డబ్బాలు రెండు వేయాలి, మూడు వేయాలి.
సేమియా బయట కూడా పక్కన పెట్టు.
ఏ అలా దాచి పెట్టుకుంటున్నాను.
ఆహా, పక్కన పెడుతున్నా అశ్రిత. ఇడ్లీ రావా దీంట్లో?
పెద్ద డబ్బాలు పోయి.
డబ్బాలు చాలా
పోతావా? పోయి నేను పట్టుకుంటా.
బోత
ఏంటి చెప్పిది? ఇడ్లీ రవ్వ అని చెప్పు.
ఏంటది?
ఇడ్లీ
ఇడ్లీ
రవ్వ
రవ్వ
ఇడ్లీ రవ్వా?
పోయి
ఓకే పోయి దాంట్లో పోయి.
మొత్తం బోత
మొత్తం.
మొత్తం పోయి.
సుబ్బా రాపి I love you మామ అని చెప్పాను. సుబ్బా
మొహం పగిలిద్ది.
ఆశ్రీ I love you చెప్పమ్మా.
మాక
I love you మామా.
చెప్పమను.
ఏ చెప్పుమా,
మాంకు
చెప్పుమా, చెప్పవా?
మాంకు I love you.
చెబితే చెబితే నేను కొట్టి తీసుకెళ్తా.
చేయి
అబ్బా కాయంటాయి
దుమ్సి తీసుకొస్తాడు.
ఇది చూడు, అదాపండి గంగమ్మ.
ఇది నాకెళ్ళరా. ఏంటది?
ఇడ్లీ రవ్వ.
ఇడ్లీ రవ్వ పక్కన
పక్కన
నువ్వు చెప్పమా, నువ్వు చెప్పమా
పెట్టమ్మా. సరే I love you చెప్పమ్మా. I love you మామా అను.
దీంట్లో కూడా.
దీంట్లో
ప్రస్తుతానికి ఇప్పుడు మాట లెక్క చేయట్లేదండి. ఆ చిన్న డబ్బాలో పోయి ధనియాలు.
మూడు ప్యాకెట్లు ఉన్నాయి.
ఊరు ఆ సీల్ మొత్తం సీల్ చేసింది. ఆ కింద పోతుంది, కింద పోతుంది.
అమ్మా,
దాంట్లో కాదు.
కెలికి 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 నా ఫోన్ కెలికి.
సరేనండి, మొత్తానికి అయితే ఇట్లయితే సరుకులు సర్దాను. వదిన వచ్చినప్పుడు ఇంక మాయ అయితే సరుకులు తెచ్చాడంట. అందుకని చెప్పి వాటిలో ఉండి చండాలంగా చీమలు పట్టేసరికి ఇంకా మేమైతే నేను బావిడి పోతే ఇంకా అత్త ఒక్కతే ఆడ సర్దుకునేది అని చెప్పేసరికి నేను వచ్చి ఇంకా బాగున్నాడు మా అమ్మ ఒక్కతే మా అక్కయ్యకి పనులన్నీ చేసి ఆడ సర్దుకునేది అనేసరికి ఇంకొచ్చేసి ఈ తుడిసి ఇంక వీటిలో అయితే సరుకులు అయితే పోసానండి. ఇంక వీటికైతే పట్టినాయి, మిగతా ఏమో దీంట్లో పెట్టాను. ఇంక మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంక మరిన్ని వీడియోస్ అయినా మీకు పెడతాము. Bye bye.